రన్ అవుతుంది.
ఓకే.
వీడియో రన్ అవుతుంది.
జై జనసేన. ఈరోజు మన కాకినాడ ఎంపీగా ఉదయ్ గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. 2,25,000 సుమారు మెజార్టీ. అయితే ఆయన్ని 4వ వార్డు, 3వ వార్డు, 5వ వార్డు నుంచి పిఠాపురం టౌను పూలమాలలు వేసి బుక్కి ఇచ్చి సన్మానించడానికి వచ్చాం. జై జనసేన, జై జై జనసేన.
ముందుగా అందరికీ మన ఉదయ శ్రీనివాస్ గారిని ఎంపీగా అజయ్ మెజార్టీ గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలండి. పిఠాపురం టౌన్ నుంచి, 3వ వార్డు నుంచి, 4వ 5వ వార్డు నుంచి ఉదయకిరణ్ గారిని అభినందించడానికి మేము అందరూ ఇక్కడ రావడం జరిగింది.
చిన్న
మేము పిఠాపురం నుంచి వచ్చాం. మన ఉదయ శ్రీనివాస్ గారికి సపోర్ట్ చేయడానికి, తర్వాత పూలుగుప్పి ఇవ్వడానికి మేము 4వ వార్డు, 5, 3 ముఖ్యమైన నాయకులతో మేము వచ్చాం. చెప్పండి, మీకోసం చెప్పాం. మేము 3 పక్కన ఇలా 3 అన్నాం.
కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎన్నికైన ఉదయ శ్రీనివాస్ గారికి మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఒక సంతోషమైన రోజు. ఈ రోజు శుభాకాంక్షలు తెలపడానికి వచ్చాం. నాయకులు 3, 4, 5 వార్డుల నుంచి నాయకులు, జనసేన నాయకులు అందరూ కలిసి వచ్చారు.
నాగమణి గారు
వద్దు, ఇప్పుడేమొద్దులే వాయిస్.
ఏ మీరు అవకాశం ఉంటే లాగేస్తాం.
చెప్పాను, నేను లోన్ చెప్పాను.
నేను చూసాను బ్యాగ్.
పరిశ్రమించే నాయకుడు, అనుక్షణం రగిలిపోయే నాయకుడు ఏమిటి? మన ప్రజలు సుభిక్షంగా ఉండాలి, తెలుగు జాతి సుభిక్షంగా ఉండాలి. తెలుగు నేల ఎన్న దేశంలో తెలుగు తెలుగు వన్న తెలుగు కండ ఎల్ల నిపుణగలవ ఎరగవే మాసాడి. దేశ భాషలందు తెలుగు లెస్స అని గట్టిగా చెప్పుకున్నటువంటి పూజ్య ఎన్టీఆర్ మాటల్ని కూడా మళ్ళీ గుర్తు
బాబే రా బాబే.
చేసుకుంటాం. ఆ భావనతోనే, ఆ స్ఫూర్తితోనే
ఎక్కడ ఉన్నది వస్తు.
అద్భుతమైనటువంటి రీతిలో మనమంతా జయచేతన జనకేతన జయ కేతనంగా తరలి వచ్చినటువంటి సందర్భంలో మనమంతా ఇక్కడ ప్రత్యేకంగా ఆసీనులై ఉన్నాం. కాసేపట్లోనే, అయ్యా, ఇందాక నుంచే కాసేపట్లోనే ఉంటున్నారు. మరి ఎప్పుడు అనుకుంటారేమో, 10 గంటల 50 నిమిషాలైంది. మరి కొంచెం సేపట్లో ఇక్కడికి విచ్చేస్తారు. పెద్దలు విచ్చేస్తున్నారు కాబట్టి మొదట వాళ్ళని సాదరంగా ఆహ్వానించుకోవాలి. తెలుగు వారికి ఉన్నటువంటి ఒక లక్షణం అతిథి దేవో భవ. అతిథి బృందం గట్టిగా స్వాగతించుకుందాం. మన నరేంద్ర మోదీ గారు, ఇతర పెద్దలు, మన గవర్నర్ గారు, వాళ్ళందరినీ సాదరంగా కూర్చొని ఈ